అలనాటి తార రమ్యకృష్ణ గారికి పరిచయం అవసరం లేదు. హీరోయిన్గా వందల సినిమాల్లో నటించిన ఆమె ఇప్పటికీ ఎన్నో గొప్ప గొప్ప క్యారెక్టర్స్ చేస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తూ వస్తున్నారు. అయితే ఆవిడను ఓ సీనియర్ డైరెక్టర్ మూవీ షూటింగ్ తర్వాత ఏడిపించేశారట. ఆ వివరాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్ సీనియర్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు అందరికీ సుపరిచితమే. తెలుగు ప్రేక్షకులు మర్చిపోలేని గొప్ప చిత్రాలు అందించిన ఘనత ఆయనదనే చెప్పుకోవాలి. ఆయన దగ్గర నుంచి ఒక సినిమా వస్తుంది అంటే అది ఖచ్చితంగా హిట్ అవుతుందనే గ్యారంటీ ఉండేది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన త్వరలో ఓ కొత్త సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకి రానున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా విషయాలను పంచుకున్నారు. ముఖ్యంగా మన శివగామి అయిన రమ్యకృష్ణ గారి గురించి, ఇంకా సౌందర్య గారి గురించి ఆయన చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. రమ్యకృష్ణ శ్రీకాంత్ జంటగా నటించిన చిత్రం ఆహ్వానం. ఈ మూవీలో రమ్యకృష్ణ తన నట విశ్వరూపం చూపించారు. అప్పటి వరకు ఎక్కువగా గ్లామర్ రోల్స్ చేసిన ఆమె ఈ మూవీలో ఒక ఇల్లాలుగా ఆమె పడే వేదనను చాలా అద్భుతంగా పండించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అయితే ఈ మూవీ షూటింగ్ పూర్తయ్యాక ఎస్వి కృష్ణారెడ్డి గారు ఆమెకు వెండి పళ్ళెంలో పట్టుబట్టలు 10,000 రూపాయలు ఇచ్చి బొట్టు పెట్టి మరీ గౌరవించారట. ఆయన చూపించిన ప్రేమకు రమ్యకృష్ణ గారు ఏడ్చేశారట. ఈ విషయాన్ని ఎస్వి కృష్ణారెడ్డి గారు స్వయంగా చెప్పడం విశేషమనే చెప్పుకోవాలి. నిజానికి ఆహ్వానం మూవీ నాటికి రమ్యకృష్ణ స్టార్ హీరోయిన్. ఆమెకు 10,000 రూపాయలు పెద్ద మొత్తం కాకపోవచ్చు. కానీ ఆయన ఇచ్చిన గౌరవానికి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. సాధారణంగా షూటింగ్ అయిపోగానే రెమ్యూనరేషన్ ఇచ్చి పంపే రోజుల్లో ఇలా ఒక ఆడబిడ్డలా గౌరవించడం ఆమెను కదిలించింది. అందుకే ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. సాధారణంగా స్టార్ హీరోయిన్లు అవకాశాల కోసం ఫోన్ చేయడం తక్కువ. కానీ ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో నటించాలని ఆమెకు ఎంత తపన ఉండేదో దీనివల్ల తెలుస్తుంది. ఒక సినిమాలో నటించే అవకాశం కోల్పోయిన ఆవిడ తర్వాత మరో సినిమాకి ఫోన్ చేసి మరీ తానే నటిస్తాను అని చెప్పారని ఎస్వి కృష్ణారెడ్డి గారు చెప్పుకొచ్చారు. సౌందర్య గారు చిన్న వయసులోనే చనిపోవడం ఎస్వి కృష్ణారెడ్డి గారిని ఎంతగా బాధించిందో ఈ మాట ద్వారా అర్థమవుతుంది. ఆమెను కేవలం నటిగా కాకుండా ఒక ఆత్మీయురాలిగా భావించడం వల్ల ఆమెను స్క్రీన్ మీద చూసినప్పుడు కలిగే బాధను తట్టుకోలేక ఆయన టీవీ ఆఫ్ చేసేవారని చెప్పుకొచ్చారు.
చాలా కాలం పాటు సౌందర్య గారు టీవీలో కనిపిస్తే చూసేవాడిని కాదు అని చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్.